నమస్తే దోస్తులు అందరికీ. ఇక వంద మంది క్యాటరింగ్ చేయడానికి అయితే ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. మరి ఇక వంద మందికి క్యాటరింగ్ అయితే చేస్తాను. ఇక వెజ్ నాన్ వెజ్ రెండుగా వంద మందికి అయితే వెజ్ తినేటోళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినేటోళ్ళకి నాన్ వెజ్ చేస్తాను. ఇక ఇక ఫస్ట్ అయితే బిర్యానీ అయితే ఇక బిర్యానీ చికెన్ ముక్కలు మంచిగా కడుక్కొని ఇంత అల్లం పేస్టు, ఇంత కారం, ఇంత గరం మసాలా, ఇంత ధనియాల పొడి, ఇంత పసుపు, ఇంత ఉప్పు, కొన్ని పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, పెరుగు, అట్లనే ఇంత నిమ్మకాయ కూడా పిండుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంత కొత్తిమీర అయితే మంచిగా పేస్ట్ లెక్క చేసుకొని వేయచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. కొంచెం జర నూనె జర గరం గరం నూనె పోసేసి ఒక్కసారి ముక్కకు మంచిగా కలిపేసుకొని ఇక ఇంకో గిన్నెలను అయితే నీళ్ళు పోసి గరం మసాలా, బగారాకులు అవన్నీ వేసేసుకొని ఇంత దొడ్డు ఉప్పు వేసుకొని నీళ్ళు అయితే బాగా మసలు పెట్టేసి పక్కన పెట్టుకున్నాక దాంట్లో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి ఇక అవి డెబ్బై శాతం ఉడికినాక దీని మీద వేసేసి దమ్ము పెట్టి ఒక పదమూడు నిమిషాలు పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి మంట ఇక ఒక మూడు నిమిషాలు చిన్న మంట పెట్టేసి ఇక దమ్ము పెట్టి దింపినామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది, హైదరాబాద్ దమ్ బిర్యానీ. ఇక పైన ఇంత నెయ్యి చల్లుకొని ఇంత కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసేసి ఇక మూత పెట్టేసి దమ్ము పెట్టామంటే దమ్ బిర్యానీ రెడీ. ఇక వారం రోజుల నుంచి ముసురు వానలు అయితే బాగానే పడతాను. ఇక వానలకైతే జర బయటకు పోయేటోళ్ళు జర జాగ్రత్తగా పోర్రి. మరి ఇక రోడ్లలో మొత్తం బురదలు గిడదలు ఉన్నాయి, బండ్ల మీద పోయేటోళ్ళు జర గాలి గీలి మంచిగా కొట్టుకొని పోర్రి, జర బురదలలో అయితే దింపకుర్రి. ఇక బురదలలో దింపితే ఏమైనా సీసం పొంకలు అవి ఇవి గుచ్చుకున్నా కానీ బండ్లు పంచర్ అవుతాయి, జారి పడుతుంది, జర జాగ్రత్తగా రోడ్ల మీద పోర్రి. ఇక non veg items veg items అయితే వంద మందికి అయితే చేసిన వెజ్ తినేటోళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినేటోళ్ళకి నాన్ వెజ్. ఇక ఈ ముసురు వానలను అయితే మంచిగా క్యాటరింగ్లు అయితే మనకైతే వస్తాను. ఇక ఇట్లా గోంగూర చట్నీ, ఇక ఇంత ఉల్లిగడ్డలు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే ఫ్రై ఇవన్నీ చేసినాము. ఇక ఎగ్గు కర్రీ, ఎగ్గు బుజ్జి, కుష్కా, కిచిడి, ఇక ఇంకా ఏం ఐటమ్స్ చాలా ఐటమ్సే చేసినాము. ఇక ఇవైతే వంద మందికి అయితే సరిపోతాయి. ఇక కుష్కా అయితే ఇక కుష్కా రా రాయలసీమ స్టైల్ అయితే కుష్కా అయితే చేసినాము. ఇక ఇదైతే కిచిడి, ఇక వైట్ రైస్, ఇంత పప్పు, సాంబారు, ఇక సాంబారు కూడా చేసినాము. ఇక బిర్యానీకి అయితే ఇక రైతా ఉన్ను గ్రేవీ కూడా రెడీ చేసి పెట్టేసినాము. ఇక కావాల్సిన పదార్థాలు ఇవి అన్నీ ఎట్లా చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తుంటారు. జర మన వీడియోలు చూస్తారు కానీ జర లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు కొడతలేరు. ఇంత ఆలు కుర్మ కూడా చేసిన, ఇక వంకాయ మసాలా కర్రీ కూడా చేసి ఎగ్ బుజ్జి చేసేసి ఇక వీడియోలు దేనికి ఇవ్వలేరు. ఇక ఒక్కరిని తీసుకొని ఇక బిర్యానీ ఒక్కడైతే చూపించిన తర్వాత వీడియోలు వేరే మంచి మంచి వంటకాలతో చూపిస్తాను. జర లైకు, షేరు, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్ ఉంటా. Bye bye, see you next video.